మడమల పగుళ్ళు, అమ్మో, అడుగు తీసి అడుగెయ్యాలంటేనే నరకంలా ఉంటుంది కదా. అయితే ఈ నొప్పిని అది సహజమైన పద్ధతులతో ఎలా పూర్తిగా తగ్గించుకోవచ్చో ఈరోజు తెలుసుకుందాం. ఇకపై మన నడకను ఆనందంగా మార్చే మార్గాలేంటో చూద్దాం రండి.
సరే, అసలు మన మడమలు ఎందుకు పగులుతాయి? ఊరికే చర్మం పొడిబారిపోవడం వల్లేనా, లేదంటే లోపల ఇంకేమైనా కారణాలున్నాయా? ఆ అసలు కారణమేంటో తెలుసుకుంటేనే గదా దానికి సరైన పరిష్కారం దొరికేది.
ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా అసలు సమస్య ఏంటి, తర్వాత దానికి కారణాలేంటి, రోజువారీ సంరక్షణ ఎలా ఉండాలి, మన అంతర్గత ఆరోగ్యం ఎంత ముఖ్యం, చివరగా వీటన్నిటితో ఒక కంప్లీట్ యాక్షన్ ప్లాన్. ఇక ఆలస్యమెందుకు, మొదలు పెడదాం.
అయితే మొదటిగా మడమల పగుళ్ళు అంటే ఏంటి? అసలు ఈ సమస్యను సరిగ్గా అర్థం చేసుకుంటేనే కదా సగం పరిష్కారం దొరికినట్టే.
వైద్యపరంగా చెప్పాలంటే వీటిని హీల్ ఫిషర్స్ అని పిలుస్తారు. ఇక్కడేం జరుగుతుందంటే, మన మడమల మీద ఉండే చర్మం బాగా పొడిబారిపోతుంది. దాంతో దాని సాగే గుణం, అంటే ఆ ఎలాస్టిసిటీ పోతుంది. అప్పుడు మనం నడిచేటప్పుడు, నిలబడ్డప్పుడు పడే ఒత్తిడికి అది తట్టుకోలేక పట్ మని పగిలిపోతుందన్నమాట. ఒక్కసారి ఈ నంబర్ చూడండి. ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ప్రతి ఐదుగురు పెద్దల్లో ఒకరు ఈ సమస్యతో బాధపడుతున్నారట. అంటే ఇది ఎంత కామన్ ప్రాబ్లమో కదా. కానీ ఇక్కడ ఒక మంచి విషయమేంటంటే, వీటిలో తొంభై శాతం కేసుల్ని సరైన జాగ్రత్తలు తీసుకుంటే చాలు, పూర్తిగా నివారించవచ్చట.
అసలీ పగుళ్ళు ఎలా ఏర్పడతాయంటే, ఇది ఒక మూడు దశల ప్రక్రియ అన్నమాట. మొదటిగా మన చర్మం తనలో ఉన్న తేమను, సహజమైన నూనెలను కోల్పోతుంది. తరువాత శరీరం తనను తాను రక్షించుకోవడానికి ఆ ప్రాంతంలో చర్మాన్ని మందంగా మార్చేస్తుంది. దీన్నే కాలిసంటారు. ఇక చివరి దశలో సాగే గుణం లేని ఈ గట్టిపడిన చర్మం మనం నడిచినప్పుడు పడే ఒత్తిడికి పగిలిపోతుంది. అంతే.
ఇప్పుడు తరువాతి విభాగానికి వెళ్దాం. మనల్ని ఇంతలా ఇబ్బంది పెట్టే ఈ పగుళ్ల వెనక ఉన్న అసలు కారణాలు, అంటే ఆ ట్రిగ్గర్స్ ఏంటో ఇప్పుడు గుర్తిద్దాం. చూస్తే కారణాలు మనం అనుకున్న దానికన్నా చాలానే ఉన్నాయి. గట్టి నేల మీద ఎక్కువసేపు నిలబడటం, వెనక సపోర్ట్ లేని చెప్పులు వేసుకోవటం, అధిక బరువు, ఇవన్నీ పాదాల మీద ఒత్తిడిని పెంచేవే. అంతేకాదు, డయాబెటీస్, థైరాయిడ్ లాంటి ఆరోగ్య సమస్యలు, చల్లటి పొడి వాతావరణం, చివరికి మనం వాడే సబ్బులు, వేడినీళ్లు కూడా కారణం కావచ్చు. అంటే చూడండి, ఇది ఎంత సంక్లిష్టమైన సమస్యో.
ఇది వింటే కొంచెం షాక్ అవ్వచ్చు. మనం రోజుకి ఓ పదివేల అడుగులు నడుస్తే చాలు, మన పాదాల మీద సుమారు ఐదు టన్నుల ఒత్తిడి పడుతుందట. అంటే ఆలోచించండి, దాదాపు ఒక చిన్న ఏనుగు బరువు అనమాట. ప్రతిరోజు ఇంత భారాన్ని మోసే మన పాదాలు ఎందుకు పగుల్తాయో ఇప్పుడింకా క్లియర్గా అర్థమవుతుంది కదా.
సరే, సమస్య ఏంటో కారణాలేంటో అర్థమైంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం, పరిష్కారం. కొన్ని చిన్న చిన్న రోజువారీ అలవాట్లతోనే మనం పెద్ద మార్పుని తీసుకురావచ్చు.
ప్రతిరోజూ సాయంత్రం మనకోసం మనం ఒక పది నిమిషాలు కేటాయించుకుంటే చాలు. ఫస్ట్, గోరువెచ్చని నీళ్లలో కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసి పాదాల్ని ఓ ఐదు నిమిషాలు నానబెట్టాలి. ఇది పాదాల్ని రిలాక్స్ చేసి చర్మాన్ని మెత్తబరుస్తుంది. తర్వాత ప్యూమిస్టోన్తో డెడ్ స్కిన్ని మెల్లగా, సున్నితంగా తీసేయాలి. ఇక ఆఖరిగా కొబ్బరి నూనె లాంటి సహజమైన మాయిశ్చరైజర్ని బాగా పట్టించి కాటన్ సాక్స్లు వేసుకోవాలి. ఇది రాత్రంతా తేమను లాక్ చేసి చర్మాన్ని హీల్ చేస్తుందన్నమాట. ఈ పది నిమిషాల రొటీన్తో పాటు మన రోజువారీ అలవాట్లు కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా పాదరక్షల విషయంలో. ఎప్పుడూ పాదాలకు మంచి సపోర్ట్ ఇచ్చే కుషనున్న షూస్ వాడాలి. అలాగే చెమటను పీల్చుకునే కాటన్ సాక్స్లు వేసుకోవాలి. ఇంట్లో ఎక్కువసేపు నిలబడే చోట, కిచెన్లో కానీ వర్క్ డెస్క్ దగ్గర కానీ కింద మ్యాట్స్ వాడటం మంచిది. ఇంకో ముఖ్యమైన విషయం, గట్టి నేల మీద చెప్పుల్లేకుండా మాత్రం అస్సలు నడవద్దు. బయట నుంచి మనం ఎన్ని చేసినా అసలైన ఆరోగ్యం లోపల నుంచి రావాలి కదా. అందుకే ఇప్పుడు మనం ఆహారం ఇంకా వ్యాయామం మన పాదాల ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చూద్దాం. మన చర్మం ఆరోగ్యంగా సాగే గుణంతో ఉండాలంటే కొన్ని పోషకాలు చాలా అవసరం. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, ఇవి చర్మానికి తేమను అందిస్తాయి. తర్వాత విటమిన్ ఏ, ఈ, సి, ఇవి కొత్త చర్మ కణాల తయారీకి, చర్మాన్ని బలంగా చేయడానికి, రిపేర్ చేయడానికి చాలా ముఖ్యం. ఇక జింక్, ఇది గాయాలు త్వరగా మానడానికి చాలా కీలకం. వీటన్నిటినీ మనం తినే ఆహారం నుంచే పొందవచ్చు. ఇక్కడో ఆసక్తికరమైన విషయం చూడండి. కేవలం ఒమేగా త్రీ ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం వల్ల పన్నెండు వారాల్లోనే చర్మంలో తేమ ముప్పై తొమ్మిది శాతం పెరిగినట్టు కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. అంటే మనం తినే తిండి మన పాదాల ఆరోగ్యం మీద ఎంత పెద్ద ప్రభావం చూపుతుందో అర్థం చేసుకోవచ్చు. ఆహారంతో పాటు ఈ చిన్న చిన్న వ్యాయామాలు పాదాలకు రక్తప్రసరణను పెంచి చాలా సహాయపడతాయి. వీటిని ఎక్కడైనా ఎప్పుడైనా చేయొచ్చు. టీవీ చూస్తున్నప్పుడు లేదా పని చేస్తున్నప్పుడు కూడా. కాలివేళ్లతో నేలను పట్టుకోవడం, చీలమండలను గుండ్రంగా తిప్పడం లేదా ఓ టెన్నిస్ బాల్ని పాదం కింద పెట్టి రోల్ చేయడం, ఇవన్నీ పాదాలను ఆరోగ్యంగా, ఫ్లెక్సిబుల్గా ఉంచుతాయి. సరే, ఇప్పుడు మనం చివరి విభాగానికి వచ్చేశాం. ఇప్పటిదాకా మనం తెలుసుకున్న విషయాలన్నిటినీ కలిపి సులభంగా పాటించగలిగే ఒక సంపూర్ణమైన యాక్షన్ ప్లాన్గా మార్చుకుందాం. ఇప్పటిదాకా మనం నేర్చుకున్నవన్నీ కలిపి ఇక్కడొక సింపుల్ షెడ్యూల్ ఉంది చూడండి. రోజూ చేయాల్సినవి: ఉదయం తేలికపాటి మాయిశ్చరైజర్, సాయంత్రం డీప్ మాయిశ్చరైజింగ్. వారానికి చేయాల్సినవి: రెండు మూడు సార్లు పాదాలు నానబెట్టటం, ఎక్స్ఫోలియేట్ చేయటం. ఇక నెలకొకసారి మన పాదరక్షలని ఒకసారి చెక్ చేసుకోవటం, అరిగిపోతే మార్చేయటం. ఈ చిన్న ప్లాన్ని పాటిస్తే చాలు, పాదాలు ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటాయి. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఫలితాలు రాత్రికి రాత్రే రావు. చిన్న పగుళ్లు మానడానికి రెండు నుంచి నాలుగు వారాలు పట్టొచ్చు. అదే తీవ్రమైన పగుళ్లైతే ఆరు నుంచి ఎనిమిది వారాల సమయం కూడా పట్టొచ్చు. కాబట్టి ఓపిక, నిలకడ చాలా ముఖ్యం.
చివరగా ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. అందమైన పాదాలు అంటే కేవలం అందం కోసం కాదు. అవి మన ఆరోగ్యానికి, నొప్పిలేని కదలికకు, మనపై మనం తీసుకునే శ్రద్ధకు ఒక ప్రతీక.
మరి ఆరోగ్యకరమైన పాదాల వైపు వేయాల్సిన మొదటి అడుగు ఏది? ఈరోజు రాత్రి ఆ పది నిమిషాల రొటీన్తో మొదలు పెడతారా, లేక ఆహారంలో చిన్న మార్పుతోనా? నిర్ణయం ఏదైనా ఆ మొదటి అడుగు వేయడానికి ఇదే సరైన సమయం.